ఒకటవ ప్రశ్న, లోకములో మీకు శ్రమ కలుగును అని యేసు ఎవరితో అనెను? ఆప్షన్ ఏ యూదులు, ఆప్షన్ బి పరిసయ్యులు, ఆప్షన్ సి యాజకులు, ఆప్షన్ డి శిష్యులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి శిష్యులు. రెండవ ప్రశ్న, లోకమును జయించినది ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యేసు, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి బాప్తిస్మమిచ్చు యోహాను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యేసు. మూడవ ప్రశ్న, యేసుతో ఎవరు ఉండుట వలన ఆయన ఒంటరిగా లేడు? ఆప్షన్ ఏ లేవి, ఆప్షన్ బి దేవుడు, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి అపవాది. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి దేవుడు. నాలుగవ ప్రశ్న, ఎవరిని ఎరుగుటయే నిత్యజీవము? ఆప్షన్ ఏ దేవుణ్ణి, ఆప్షన్ బి యేసుని, ఆప్షన్ సి పరిశుద్ధాత్మని, ఆప్షన్ డి ఏ మరియు B. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఏ మరియు బి. ఐదవ ప్రశ్న, యేసుకు దేవుడిచ్చిన పని ఏ విధముగా నెరవేర్చెను? ఆప్షన్ ఏ అసంపూర్ణంగా, ఆప్షన్ బి నెరవేర్చలేదు, ఆప్షన్ సి సంపూర్ణముగా, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ సి సంపూర్ణముగా. ఆరవ ప్రశ్న, యేసు ఎవరి కొరకు ప్రార్థన చేయుచున్నాడు? ఆప్షన్ ఏ లోకము కొరకు, ఆప్షన్ బి యూదుల కొరకు, ఆప్షన్ సి యాజకుల కొరకు, ఆప్షన్ డి శిష్యుల కొరకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి శిష్యుల కొరకు. ఏడవ ప్రశ్న, జగత్తు పునాది వేయబడక మునుపే దేవుడు ఎవరిని ప్రేమించెను? ఆప్షన్ ఏ బాప్తిస్మమిచ్చి యోహాను, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి యేసు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి యేసు. ఎనిమిదవ ప్రశ్న, యేసుని పట్టుకొనుటకు వచ్చిన ప్రధాన యాజకుని దాసును కొట్టి అతని కుడి చెవి తెగ నరికినది ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి సీమోను, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి ఇస్కరియోతు యూదా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ పేతురు. తొమ్మిదవ ప్రశ్న, ఎవని కుడి చెవి పేతురు తెగ నరికెను? ఆప్షన్ ఏ మల్కు, ఆప్షన్ బి జక్కయ్య, ఆప్షన్ సి యోసేపు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ మల్కు. పదవ ప్రశ్న, యేసును పట్టుకొని ఏ ప్రధాన యాజకుని వద్దకు ఆయనను తీసుకొని వచ్చెను? ఆప్షన్ ఏ కయప, ఆప్షన్ బి అన్నా, ఆప్షన్ సి నతనయేలు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి అన్నా.